మానవ జీవితంలో దేవునిది ప్రధాన స్థానం అయితే దాని తర్వాత స్థానం తల్లిదండ్రులకే చెందుతుంది, చెందాలి కూడా. దైవ గ్రంథమైన బైబిల్ ఏనాడో తెలియచేసింది, పది ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ, నీ తల్లిదండ్రులను సన్మానించు, అప్పుడు నువ్వు భూమి మీద దీర్ఘాయుష్మంతులు అవుతావని. అయితే నేటి దినాల్లో తల్లిదండ్రుల్ని చాలా నిష్ఠూర పెడుతూ వాళ్ళని బాధ పెడుతూ ఉన్నటువంటి కుమారులను కుమార్తెలను మనం చూస్తున్నాం. అయితే వస్తున్నారు మన మధ్యలోనికి సుధాకర్ అండ్ టీమ్ కర్నూలు నుండి అద్భుతమైనటువంటి స్కిట్ ను ప్రదర్శించబోతున్నారు. తల్లిని తండ్రిని ఏ విధంగా గౌరవించాలో సన్మానించాలో చూద్దాం, ఆత్మీయ అర్థాన్ని గ్రహిద్దాం. Let's welcome them.
యేసయ్యా.
అమ్మా దయచేసి ఎవరు మాట్లాడొద్దండి. మీరు మాట్లాడే మాటలు ఆడ వీడియోలు రికార్డ్ అవుతాయి.
అత్తయ్య, అత్తయ్య తీసుకోండి టీ.
ఏంటమ్మా? నీకుందా అమ్మా?
ఉందత్తయ్య.
సరే.
అత్తయ్య, నేను చర్చికి వెళ్ళొస్తాను అత్తయ్య.
సరే, వెళ్ళమ్మా.
యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఆ, ఎంతో ఘనమైనది. యెహోవా నీ నామము.
ఈ బాధ్యత అనేది కాకుండా ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉన్నాయిలే, అక్కడ డబ్బులు ఇస్తే వాళ్ళు చూసుకుంటారులే అని అనుకుంటున్నారు. కానీ కన్న పిల్లలు చూపించేటువంటి ప్రేమ తల్లిదండ్రులకు మరెవరు చూపించలేరు. దేవుడి మాటని ధర్మశాస్త్రంలో రెండవ ఆజ్ఞగా ఎందుకు ఇచ్చినాడంటే తల్లి యొక్క పాత్ర ఎంతో ఉంది కాబట్టి బైబిల్లో తల్లి అనే పదాన్ని మూడు వందల రెండు సార్లు వ్రాయబడి ఉన్నది. మనం ఇంకా మనము నేర్చుకోలేకపోతున్నాము. ప్రభువు ఈ లోకం నుంచి వెళ్ళిపోతున్నప్పుడు, సిలువ వేయబడినప్పుడు తన తల్లి యొక్క బాధ్యతను ఎవరికి ఇయ్యాలా అని ప్రియ శిష్యునికి పిలుచుకొని, ఇదిగో నా తల్లిని నీవు తీసుకో, ఆమెను చూసుకో అని సెలవిచ్చాడు. ఆయనకే అంత బాధ్యత పెట్టినప్పుడు ఈ నేటి కాలంలో మనకెంత బాధ్యత ఉంది? తల్లిదండ్రులు పిల్లలు కడుపులో ఉన్నప్పుడు తన్ తంతుంటారని, వాళ్ళకి అనారోగ్యం ఎలాగున్నా పిల్లల్ని మంచిగా చూసుకోవాలని వాళ్ళు ఎంతో ప్రయాసపడుతూ వాళ్ళ కష్టాన్ని మర్చిపోతూ పిల్లలకి అన్ని రకాలుగా అందిస్తున్నారు. కానీ మనం అవన్నీ మర్చిపోయి ఈరోజు మనకి రెక్కలు వచ్చినాయి కదా అని ఎగిరిపోతున్నాము. కేవలం తల్లిదండ్రులను మాత్రమే సన్మానించడం వల్ల ఇక్కడ మనము దీర్ఘాయుష్మంతులం అవడం కాదు, కానీ వివాహమైనప్పుడు భార్యాభర్తలు నీ తల్లిదండ్రులే నా తల్లిదండ్రులు అని ఒకరినొకరు వాగ్దానం చేస్తున్నారు. కాబట్టి తల్లిదండ్రులు మాత్రమే కాదు, అత్తమామలు కూడా నీకు తల్లిదండ్రులుగానే భావించాలి. వాళ్ళకి మనము సేవ చేయాలి. వాళ్ళని మనము కన్నపిల్లల్లా కంటిలో పెట్టుకొని జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ వాక్యము సామెతలో చూసుకున్నట్లయితే మరి సామెతలో కూడా ప్రభువు చెప్తున్నాడు, మరి నీ యొక్క తండ్రి మాటను అంగీకరించుము అని. ఎందుకు వాళ్ళ మాట వినాలి? వాళ్ళ మాట విన్న వాళ్ళందరూ బాగుపడ్డారే కానీ వాళ్ళ మాటలు విని చెడిపోయిన వాళ్ళు ఈ భూమి మీద ఎవరు లేరు. తన తల్లి ముదిమి వయసులో నిర్లక్ష్యం చేయకూడదు అన్నారు. అలా నిర్లక్ష్యం చేస్తే దేవుని నమ్మిన బిడ్డలుగా అది మనకి అవమానకరం. మనం దేవుని బిడ్డలుగా పిలువబడము. కాబట్టి మనము బైబిల్ మాటలని మన హృదయాల్లో ఉంచుకొని వాటిని అనుసరిస్తూ వాటి ప్రకారంగా మనం దేవునికి దగ్గరగా ఉండాలని దేవుడు ఈ మాటని ఈరోజు మనకి తెలియపరుస్తున్నాడు. మరి ప్రార్థన చేసుకొని మనం దేవుని యందు సహకారాన్ని అడుగుదాం. దయచేసి అందరూ మోకాళ్ళ మీద ఉండి ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన మా గొప్ప దేవ, మీ యొక్క బంగారు పాదాలకు స్తుతులు, వందనాలు, స్తోత్రములు చెల్లించుకొంచున్నాం. ఈ రోజు నీ యొక్క మాట మాకు బహు స్పష్టంగా వివరించిన దేవా, మీకు స్తోత్రములు ప్రభా. అవును ప్రభా, మేము తెలుసో తెలియక తండ్రి మా యొక్క తల్లిదండ్రులను మా యొక్క ప్రవర్తన ద్వారా వారిని బాధ పెట్టి ఉంటాము. మమ్మల్ని క్షమించండి అయ్యా. తెలియక చేసిన తప్పిదములు ప్రభా ఒప్పుకొని ఎడల ప్రభా తండ్రి మీరు క్షమిస్తారని సెలవిచ్చారు కదయ్యా. అందుకనే ప్రభా తండ్రి ఈ దినం నుంచి మా తల్లిదండ్రులని అత్తమామలను బహు జాగ్రత్తగా కన్నపిల్లల వలె మేము చూచుకుంటకు మాకు నీ యొక్క మనస్సును, నీ యొక్క ప్రేమను, నీ యొక్క దయాగుణాన్ని మాకు అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుని
అత్తయ్య, అత్తయ్య, ఏమైంది అత్తయ్య? అత్తయ్య, నోట్లో నుంచి రక్తం వస్తుంది కదా అత్తయ్య, హాస్పిటల్కి వెళ్దాం రండి అత్తయ్య. అత్తయ్య, ఏమైంది అత్తయ్య? అత్తయ్య, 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 డాక్టర్ గారు, డాక్టర్ గారు, మా అత్తయ్య టీ తాగుతుంటే నోట్లో నుంచి రక్తం వచ్చి పడిపోయారు డాక్టర్ గారు.
ఏమైందమ్మా? నర్స్, బ్లడ్ అంతా క్లీన్ చేయి. నువ్వు వెళ్ళి రిపోర్ట్స్ తీసుకోరా.
బయట ఒక ఆమె ఉంటుంది, పిలవండి.
చెప్పండి డాక్టర్ గారు.
పేషెంట్ ఏం కావాలమ్మా మీకు?
అత్తగారు డాక్టర్ గారు.
మీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదమ్మా.
పర్వాలేదు చెప్పండి డాక్టర్ గారు.
మీ అత్తకి బ్లడ్ క్యాన్సర్ ఉందమ్మా.
బ్లడ్ క్యాన్సరా?
ఇంకొక రెండు రోజుల్లో ఆపరేషన్ చేయకపోతే చనిపోతుంది.
సరే డాక్టర్ గారు.
అంతవరకు ఈ ట్యాబ్లెట్ రాసిస్తాను, ఇవి మెడిసిన్ వాడండి.
సరే డాక్టర్ గారు. అత్తయ్య అత్తయ్య మీరు రెస్ట్ తీసుకొని మీ అబ్బాయికి ఫోన్ చేసి చెప్తాను.
సరే నాయనా.
హలో,
ఆ, చెప్పు మేరీ.
మీరు త్వరగా ఊరికి వస్తారా?
ఏమైంది అంత అర్జెంటుగా?
వచ్చిన తర్వాత చెప్తాను రండి.
సరే సరే, వీలు చూసుకొని వచ్చేస్తా.
సరే.
మేరీ,
వచ్చారా? కాళ్ళు మొహం కడుక్కోండి.
ఇదో బ్యాగ్ లోపల పెట్టు. ఏమైంది మేరీ, అంత అర్జెంటుగా రమ్మన్నావు?
మీ అమ్మకు మీ అమ్మకు బ్లడ్ క్యాన్సర్ ఉందంట.
మా అమ్మకు మా అమ్మకు బ్లడ్ క్యాన్సరా?
ఐదు లక్షల దాకా ఖర్చు అవుతుందంట.
అదంతా తర్వాత. మా అమ్మ ఎక్కడుంది?
గదిలో ఉంది, వెళ్ళండి.
అమ్మా, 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 ఏమైందమ్మా అలా అయ్యావు?
ఏం లేనైనా ఆరోగ్యం బాగాలేదంతే.
నువ్వేం బాధపడద్దమ్మా, నేను చూసుకుంటానమ్మా. నా ప్రాణం అడ్డైనా పెట్టి నిన్ను చూసుకుంటానమ్మా.
రేపు మాపు పోయే ముసలాన్ని నాకెందుకు నాయన?
అలా అనద్దమ్మా, చిన్నప్పటి నుండి కష్టమేదో తెలియక పెంచావమ్మా, నేను కాపాడుకుంటానమ్మా, కాపాడుకుంటానమ్మా.
సరే, నీ ఇష్టం నాయన.
అలా బయటికి వెళ్ళొస్తానమ్మా.
సరే.
మేరీ,
ఆ చెప్పండి.
నేను అలా బయటికి వెళ్ళొస్తాను.
అలా బయటికంటే ఎక్కడికండి?
మనకున్న ఒక్క ఫ్లాట్ అమ్మి మా అమ్మను బతికించుకుందాం.
ఫ్లాట్ అమ్ముతారా?
ప్రాణాలే పోతున్నాగా, ఫ్లాట్ ఎంత మేరీ?
సరే, మీ ఇష్టం.
ఈ ముసలి
శ్రేయా,
ఇలా మాకే జరుగుతుందో లేదంటే వేరే వాళ్ళకి ఎవరైనా ఎవరికైనా జరుగుతుందో. ఈ ముసలిది నా పానానికి వచ్చి చచ్చింది.
ఏంటమ్మా అలా చేస్తున్నావు?
నీకు అవన్నీ అవసరమా? నోరు మూసుకొని కూర్చో.
నేనేం చేశానమ్మా?
కాకపోతే ఐదు లక్షలు పెట్టి చూపిస్తే బ్రతికేంత వరకు నువ్వు తీరుస్తావని. మహా అయితే నాలుగు లేదా ఐదు సంవత్సరాలు బతుకుతావు. కానీ సంవత్సరాలు బతుకుతావు. కానీ మేము వంద సంవత్సరాలు బతకాలి ఈ అద్దె కొంపలో. ఇప్పటికైనా ఆయనక్కడ నేను ఇక్కడ. ఒక పిల్ల లేదు, పీచు లేదు. పిల్లల మీద కనీస ఆలోచన లేదా? చిచ్చి, ఇలాంటి తల్లులు ఎలా పుడుతుంటారో ఏమిటో.
మరి నేను ఎక్కడికి వెళ్ళమంటావమ్మా?
ఎన్ని అనాథాశ్రమాలు లేవు, దాంట్లో ఎంతమంది లేరు. వెళ్ళు, ఎక్కడికైనా వెళ్ళు, లేదా చావు. మమ్మల్ని మాత్రం చంపుకు తినొద్దు తల్లి. చిచ్చి, ఇలాంటి తల్లులు ఎలా పుడుతుంటారో ఏమిటో.
అయ్యో
Learn maths tricks for C B plus maths tricks.
నేను నా భర్త సుఖంగా ఉండాలంటే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి. ఎక్కడికైనా వెళ్ళు, లేదా చావు. అనాథాశ్రమాలకైనా వెళ్ళు, చావు. మమ్మల్ని మాత్రం చంపకు తినొద్దు తల్లి. చిచ్చి, ఇలాంటి తల్లులు ఎలా పుడుతుంటారో ఏమిటో.
అవును, నా కోడలు నాకు అత్త రేపు మాపు పోయే ముసలి నా కొడుకు నా కూతురు నా కోడలు సుఖంగా ఉండడమే నాకు కావాలి. వెళ్తా, ఎక్కడికి అక్కడికి వెళ్తాను.
అమ్మా, అమ్మా, మేరీ, మా అమ్మ ఎక్కడ?
ఎప్పుడు అమ్మ అమ్మ అమ్మ. మేము మనుషులం కాదా? ఆవిడ ఒక్కతే మనిషి.
మా అమ్మ ఎక్కడా?
ఉందో లేదో చచ్చిందో ఎవరికి తెలుసు?
నీవే ఏదో అనింటావు. చిన్నప్పుడే మా నాన్న చనిపోతే నా కోసం పని మనిషిగా మారిందే నా తల్లి. అలాంటి దాన్ని బయటికి గెంటేస్తావు. నీలాగే నా సుఖం నాకు ముఖ్యమని వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింటే నేనెక్కడ ఉండేవాడిని? నన్ను తనలాగా పనిలో పెట్టకుండా నాలుగు ముక్కలు చదివించడం బట్టే నిన్ను నన్ను పోషించుకోగలుగుతున్నానే. ప్రతిరోజు ఆలయానికి వెళ్ళి నువ్వు ఇదేనా నేర్చుకునేది? నా కోసం, నా కోసం జీవితాన్ని త్యాగం చేసింది మా అమ్మ. అమ్మా, నన్ను క్షమించమ్మా, నేను తప్పు చేశానమ్మా. అమ్మా, నువ్వు కావాలమ్మా. అమ్మా, అమ్మా, అమ్మా,
మన సుఖం గురించి ఆలోచించాను కానీ మిమ్మల్ని ఇలా దూరం చేసుకుంటానని అనుకోలేదండి.
అమ్మా, అమ్మా, కావాలమ్మా,
నేను ప్రతిరోజు ఆలయానికి వెళ్ళిన ఎన్ని వాక్యాలు నేర్చుకున్నా నాలో మార్పు రాలేదండి.
నువ్వు కావాలమ్మా.
నన్ను క్షమించండి. పదండి, అత్తయ్య గారిని తీసుకొద్దాం.
నా భర్త లేకుండా ఎన్ని రోజులు ఉండగలిగాను, కానీ నా కొడుకు లేకుండా ఒక్క క్షణం ఉండలేకపోతున్నానే. అయ్యో.
దావీదు కుమారుడా, నన్ను రక్షించయ్యా. నడి రోడ్డున అడుక్కు తినే పరిస్థితి ఏ తల్లికి రాకూడదయ్యా.
చూడవే, నా తల్లిని ఈ స్థితికి తెచ్చావు కానీ అమ్మా, అమ్మా నన్ను క్షమించమ్మా. నేను తప్పు చేశానమ్మా. ఏ కొడుకు తన ఏ కొడుకు తన తల్లిని ఏ స్థితిలో చూడకూడదు అనుకుంటాడో నేను చూశానమ్మా. అమ్మా నన్ను క్షమించమ్మా. అమ్మా
అత్తయ్య గారు, నన్ను క్షమించండి అత్తయ్య గారు. నా సుఖం గురించి ఆలోచించాను కానీ మిమ్మల్ని ఇలా దూరం చేసుకుంటారని అనుకోలేదు.
అమ్మా నన్ను క్షమించమ్మా.
నేను ప్రతిరోజు ఆలయానికి వెళ్ళినా, ఎన్ని వాక్యాలు విన్నా నాలో మార్పు రాలేదు. నన్ను క్షమించండి అత్తయ్య గారు.
లేండమ్మా. ప్రపంచంలో ఏ తల్లిదండ్రులు తమ పిల్లలు చెడిపోవాలని ఆలోచించరమ్మా. వాళ్ళకు వచ్చిన రోగాలు వాళ్ళే చేస్తాయి చెప్పమ్మా. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. చిన్నప్పటి నుంచి తమ తల్లిదండ్రులు తమ పిల్లలు ఎంత కష్టపడి పెంచారో మర్చిపోతున్నారు. పెద్దయ్యాక వాళ్ళను భారంగా భావిస్తున్నారు. మరి బైబిల్లోనే సెలవిచ్చింది, నీ తల్లిని తండ్రిని సన్మానింపుము, అప్పుడు నువ్వు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవుదు అని. మరి నువ్వు ఎంత భక్తిరాలు అయినా, ఎంత భక్తి పరుడు అయినా, కన్నీటి ప్రార్థన చేసినా నీ తల్లిని తండ్రిని సరిగ్గా చూసుకోకపోతే అది వ్యర్థమే. మరి తల్లిని తండ్రిని మాత్రమే కాదు, అత్త మామల్ని కూడా సరిగ్గా చూసుకోకపోయినా అది వ్యర్థమే. మరి ఇప్పటి నుంచి అయినా మన అమ్మ నాన్నలు అత్త మామలు సరిగ్గా చూసుకుందాం. అటువంటి కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక.